నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, నియోజకవర్గంలోని ప్రజా సమస్యలను అసెంబ్లీ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తారని గెలిపిస్తే వైసీపీ ఎమ్మెల్యేలు మాత్రం సభకు డుమ్మా కొడుతున్నారు. ప్రజల ఓట్లతో గెలిచి జీతం తీసుకుంటున్నారు కానీ అసెంబ్లీకి వెళ్ళి సమస్యలపైన గలమెత్తమంటే మాత్రం ముఖం చాటేస్తున్నారు. అదేమంటే నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను సభకు రానని మాజీ సీఎంగా పనిచేసిన వ్యక్తి చిన్నపిల్లాళ్లా మారం చేస్తున్నాడు. కనీసం పద్దెనిమిది సీట్లు గెలిస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుందని ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్కు తెలియదా? లేకపోతే తెలియకుండానే ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడా? అన్నీ తెలిసి కూడా జగన్ కుంటి సాకులు చెబుతూ అసెంబ్లీకి గైహాజరవుతున్న తీరుతో విమర్శలు పాలవుతున్నారు. ప్రజలు ఇవ్వని హోదాను తానులా ఇస్తానంటూ ఇటీవలే స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా తేల్చి చెప్పేశారు. అయినా సరే జగన్ మాత్రం సభకు వెళ్లేందుకు జంకుతున్నాడు. తాను వెళ్ళకపోయినా కనీసం తన లెవెన్ టీంలోని ఎమ్మెల్యేలను పంపినా కనీసం మర్యాదైనా దక్కేది. కానీ జగన్ ఆ పని కూడా చేయటం లేదు. సభను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించిన కొందరు వైసీపీ సభ్యులు రాతపూర్వకంగా ప్రశ్నలు అడిగి చేతులు దులుపుకుంటున్నారు. ఇంకొందరు దొంగచాటుగా అసెంబ్లీలోకి వెళ్ళి సంతకాలు పెట్టి వస్తున్నారు. దానికి సభలో ఉన్న మంత్రులు సమాధానం చెప్పాలట. ఇదెక్కడ విడ్డూరమో జగన్కే తెలియాలి. గత ఐదేళ్లు ఇలానే దుర్మార్గమైన పాలనతో పదకొండు సీట్లకు పడిపోయారు. అయినా మారకపోతే ఎలా జగన్ అని ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తున్నారు. అసెంబ్లీకి రాకుండానే సభ్యుల హాజరు శాతం చూస్తున్న స్పీకర్ అయితే అవాక్కయ్యారు. అసెంబ్లీ సెక్రటరియట్ అధికారులతో రిజిస్టర్ తెప్పించి పరిశీలించగా అసలు భాగోతం బయటపడింది. ఎనభై శాతం అటెండెన్స్ ఉంటే సభలో యాభై శాతానికి మించి సభ్యులు కనిపించడం లేదంటూ స్పీకర్ అయితే ఫైర్ అవటం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతుంది. కొందరు ఎమ్మెల్యేలు దొంగల్లా గుట్టు చప్పుడు కాకుండా ఎవరికీ కనిపించకుండా అసెంబ్లీ సెక్రటరియట్కు వచ్చి అటెండెన్స్లో సంతకాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు అయ్యన్న పాత్రుడు. సభకు రాకుండా సొంత వ్యవహారాలు చూసుకోవటం ఏంటంటూ ప్రశ్నించారు. సభకు వచ్చి సంతకాలు చేసి వెళ్ళిపోవటం సరికాదంటూ తీవ్రంగా మందలించారు అయ్యన్న. ప్రజలు ఎన్నుకున్న సభ్యులను సభకు వచ్చి ప్రజా సమస్యలపైన స్పందించాలని, చర్చల్లో పాల్గొనాలని సూచించారు. ఇకపై ఇలాంటి ఘటనలు ఎదురైతే మాత్రం చాలా తీవ్రంగా రియాక్ట్ కావాల్సి వస్తుందని ఘాటుగా కమెంట్స్ చేశారు. దీంతో వైసీపీ సభ్యుల హాజరుపై సభలో మరోసారి ప్రస్తావనకు వచ్చింది. వైసీపీ సభ్యులను సభలోకి రానివ్వలేదా అంటూ స్పీకర్ను అడిగారు సభాధ్యక్షుడు cm chandrababu naidu. దొంగచాటు సంతకాల కర్మేంటో తనకు అర్థం కావటం లేదన్న స్పీకర్ ప్రజాధనాన్ని తీసుకుంటూ సభకు అటెండ్ కాని వారికి అనర్హత వర్తిస్తుందా లేదా అనేది పరిశీలిస్తామనటం మరింత చర్చనీయాంశం అవుతుంది. రిజిస్టర్లో సంతకాలు చేసి సభలో కనిపించని వైసీపీ ఎమ్మెల్యేలు why Balanagi Reddy, Tatiparthi Chandrasekhar, Regam Matsyalingam, Virupakshi, Dasari Sudha, Amarnath Reddy, విశ్వేశ్వరరాజులు పేర్లు చదివి వినిపించారు అయ్యన్న పాత్రుడు. అయితే వైసీపీ ఎమ్మెల్యేలు జగన్ ఆదేశాలకు భిన్నంగా ఇలా చేస్తున్నారా, లేక ఆయనకు సమాచారం ఇచ్చే సంతకాలు పెట్టిపోతున్నారా అన్న చర్చ కూడా తెర మీదకు వచ్చింది. ఈ క్రమంలోనే స్పీకర్ వ్యాఖ్యలపైన స్పందించిన వైసీపీ ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ తప్పును కప్పిపుచ్చుకుంటూ చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. ప్రజాధనం వేతనంగా తీసుకుంటూ సభకు రాకపోగా దొంగచాటుగా సంతకాలు పెట్టి వెళ్ళిపోవటమే కాకుండా తామేమైనా అర్ధరాత్రి అపరాత్రుల్లో వచ్చి సంతకాలు పెట్టామా అంటూ దిగజారి మాట్లాడుతున్నాడు ఎమ్మెల్యే హోదాలో ఉన్న చంద్రశేఖర్. గౌరవప్రదమైన ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఇలా చేయటం కరెక్ట్ కాదని సభాపతి ప్రశ్నిస్తే ఆ చైర్ను క్రించపరిచేలా మాట్లాడుతున్నారు. అంతేకాదు, నియోజకవర్గ సమస్యలను ప్రశ్నల రూపంలో సభ దృష్టికి తీసుకెళ్తాడట. ఆ మాత్రం దానికి ఆ ఎమ్మెల్యే పదవి ఎందుకు, రాజీనామా చేయాలని ప్రజలైతే డిమాండ్ చేస్తున్నారు. అసెంబ్లీకి వెళ్ళి సంతకం పెట్టి ఇంట్లో కూర్చోవడానికా వైసీపీ ఎమ్మెల్యేలు గెలిపించిందని ప్రశ్నిస్తున్నారు. కేవలం అనర్హత వేటు పడుతుందన్న భయమే కానీ ఏ కోసాన ప్రజల గురించి ఆలోచన చేయటం లేదు వైసీపీ ఎమ్మెల్యేలు. ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటూ సభకు రాకుండా సంతకాలు పెట్టడం అత్యంత హేయనీయం. అది వారి గౌరవాన్ని తగ్గిస్తుంది తప్ప పెంచదు. ఎప్పటికైనా జగన్ ఆ పార్టీ ఎమ్మెల్యేలు పద్ధతి మార్చుకుని అసెంబ్లీకి హాజరైతే మంచిదని, లేకుంటే వచ్చే ఎన్నికల్లో ఆ పదకొండు సీట్లు కూడా రావని రాజకీయ నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్స్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.